విశాఖ ప్రపంచంలోనే టాప్ సిటీస్ లో ఒకటి కాబోతుందా? వైజాగ్ టెక్ క్యాపిటల్ సిటీగా ఎదగబోతుందా? సాగర తీరానికి సరికొత్త శోభ రాబోతుందా? చూద్దాం. Hi friends, welcome to Ravi reports. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. visakhapatnam సముద్ర తీర నగరం, బ్యూటిఫుల్ సిటీ. పరిశ్రమలు, పోర్ట్, విద్య, విజ్ఞాన రంగాల్లో ఈ నగరం ఎప్పుడూ గొప్పగానే ఉంది. ఇప్పుడు అదే నగరం టెక్నాలజీ రంగంలో ఒక కొత్త చరిత్ర సృష్టించబోతుంది. అమెరికా టెక్ దిగ్గజం గూగుల్ మాతృ సంస్థ అయిన ఆల్ఫాబెట్ ఆంధ్రప్రదేశ్లోనే మోడర్న్ ఏఐ డేటా హబ్ ను ఏర్పాటు చేయబోతుంది. పెట్టుబడి గురించి వింటేనే ఆశ్చర్యం వేస్తుంది. పదిహేను బిలియన్ల అమెరికన్ డాలర్లు అంటే దాదాపు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయలు. అమెరికా బయట గూగుల్ పెట్టబోయే అతిపెద్ద పెట్టుబడి ఇదే. గ్రేట్ కదా? ఢిల్లీ నుంచి విశాఖ వరకు ఒకటే ఎగ్జైటింగ్. ఇది Historical MOU. అక్టోబర్ పద్నాలుగున ఢిల్లీలో గూగుల్ ఇండియా ఏఐ మిషన్ కార్యక్రమం జరిగింది. వేదికపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ అందరూ కలిసి ఒక హిస్టారికల్ పేజ్ ఓపెన్ చేశారు. గూగుల్ క్లౌడ్ CEO థామస్ కురియన్ ఈ గ్రేట్ న్యూస్ ని అనౌన్స్ చేశారు. ఇది అమెరికా బయట మా అతిపెద్ద ఏఐ హబ్. విశాఖ కేంద్రంగా వస్తున్న ఈ హబ్ భారత టెక్నాలజీ భవిష్యత్తునే మార్చేస్తుందని అంటుంటే అక్కడున్న వారికి, టీవీలో చూస్తున్న వారికి గూస్ బంప్స్ వచ్చాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు గూగుల్ అనుబంధ సంస్థ Raiden మధ్య ఎంఓయు సంతకాలు జరిగాయి. ఈ ప్రాజెక్ట్ ద్వారా వచ్చే ఐదేళ్లలో దశల వారీగా ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లోనికి రానున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ సాధించిన గొప్ప విజయం అని భావిస్తున్నారు. గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చై దృష్టిలో విశాఖ ఎలా ఉందో తెలుసా? గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చై ఈ ఒప్పందంపై స్పెషల్ గా స్పందించారు. విశాఖ డేటా సెంటర్ ద్వారా భారత్లోని పరిశ్రమలు, వినియోగదారులు మరింత సమర్థవంతమైన ఏఐ టెక్నాలజీని పొందగలరు. ఇది దేశవ్యాప్తంగా ఏఐ ఆవిష్కరణలకు ప్రోత్సాహం ఇస్తుంది. విశాఖ హబ్ పన్నెండు దేశాలతో సబ్సీ కేబుల్ కనెక్టివిటీ కలిగి ఉంటుంది. అంటే విశాఖ నుండి ప్రపంచానికి డేటా ప్రవాహం డైరెక్ట్ కాబోతుంది. ఈ కేంద్రంలో గిగావాట్ స్థాయి computing capacity, green energy, fibre optic network, Gemini A I system అన్ని ఒకే చోట పనిచేస్తాయి. విశాఖ అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. సుందరంగా ఉండే నగరం. అక్కడ ఏఐ డేటా సెంటర్ ని ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని సుందర్ పిచ్చై చెప్పడం వావ్ అనిపించింది. లోకేష్ ప్రతిస్పందన ఏంటో చూద్దాం. రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ ఈ పెట్టుబడిని డిజిటల్ ఆంధ్రప్రదేశ్ కి మైల్ స్టోన్ గా చెప్పారు. మా లక్ష్యం కేవలం విశాఖ నగరమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారత్ టెక్ మ్యాప్ లో టాప్ లో నిలవాలి. ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూడాలన్నదే మా లక్ష్యమని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మొదటిసారి గూగుల్ ప్రతినిధులతో స్వయంగా లోకేష్ అమెరికా వెళ్లి చర్చలు జరిపారు. నవంబర్లో గూగుల్ ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. ఈ మీటింగ్స్ తర్వాత పెట్టుబడి ఖరారైంది. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ల్యాండ్, పవర్, పన్ను రాయితీలు, ట్రాన్స్పోర్ట్ వంటి ప్యాకేజీలు అందజేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మాటల్లో ఇలా అన్నారు. హైదరాబాద్ లో మైక్రోసాఫ్ట్ తో ప్రారంభమైన మార్పు ఇప్పుడు విశాఖలో గూగుల్ తో ఆంధ్రప్రదేశ్ కి సరికొత్త దశలోకి వెళ్తుంది. ఇది భారత ఏఐ మిషన్ కి మైల్ స్టోన్ అన్నారు. చంద్రబాబు స్పష్టంగా ఇలా అన్నారు. రాష్ట్ర అభివృద్ధి రెండు పేజీల పుస్తకం లాంటిది. ఒక పేజీ అమరావతి రాష్ట్ర రాజధాని అయితే మరొక పేజీ విశాఖ టెక్ రాజధాని. ఈ రెండు కలిసి డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ల వేగంగా రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్తాయని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గూగుల్ పెట్టుబడిని స్వాగతిస్తూ ఇలా అన్నారు. విశాఖ ఏఐ హబ్ వికసిత్ భారత్ లక్ష్యాలకు దిశగా అవుతుంది. ఇది డిజిటల్ ఎకానమీని మరింత బలపరుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రజలకు అందుబాటులోకి రావాలి. ఈ ప్రాజెక్ట్ దానికి వేదికగా నిలుస్తుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. విశాఖలో ఇప్పటికే భూసేకరణ పనులు ప్రారంభమయ్యాయి. మొదటిగా ఐదు వందల ఎకరాల భూమిని కేటాయించారు. డేటా సెంటర్ నిర్మాణం మొదటి దశలో రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి కానుంది. గూగుల్ టెక్నాలజీ టీం మరియు రాష్ట్ర ఇంజనీరింగ్ విభాగం సంయుక్తంగా కలిసి ప్లాన్ చేస్తున్నారు. అదే సమయంలో గ్రీన్ ఎనర్జీ సిస్టమ్ ఏర్పాటుకు అదాని గ్రూప్ తో ఒప్పందం కుదిరింది. ఈ డేటా సెంటర్ పూర్తిగా గ్రీన్ ఎనర్జీ ద్వారా నడుస్తుంది. అన్ని బాగున్నాయి సరే, ఉద్యోగాల మాట ఏంటి? రాష్ట్ర అధికారుల అంచనా ప్రకారం ఈ ప్రాజెక్ట్ ద్వారా ఐదు వేల నుండి ఆరు వేల డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇరవై వేల నుండి ముప్పై వేల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఏర్పడతాయి. Software, hardware, data management, security, energy management అన్ని విభాగాల్లో ఉద్యోగాలుంటాయి. విశాఖలోని ఇంజనీరింగ్, డిప్లొమా, కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు ఇప్పటికే ఉత్సాహం చూపిస్తున్నారు. క్యాంపస్ రిక్రూట్మెంట్ అవకాశాలు మెరుగుపడనున్నాయి. పాజిటివ్ దగ్గరే నెగిటివ్ కూడా ఉంటుంది కదా. ఈ ప్రాజెక్ట్ విజయవంతంగా మొదలవుతుండగా వైసీపీ నేతలు విమర్శలు స్టార్ట్ చేశారు. మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్ కొన్ని కామెంట్స్ చేశారు. గూగుల్ పేరుతో చంద్రబాబు, లోకేష్ డ్రామా చేస్తున్నారు. మా హయాంలోనే అదానీ డేటా సెంటర్ అనుమతులు ఇచ్చామని, డేటా సెంటర్ వల్ల ఎలాంటి లాభం లేదని, డెవలప్మెంట్ సెంటర్ ఉంటే బాగుంటుందని అన్నారు. దీనిపై కూటమి నేతలు తీవ్రంగా స్పందించారు.
విశాఖలో రైతుల పేరుతో తప్పుడు మెయిల్స్ క్రియేట్ చేసి గూగుల్ డేటా సెంటర్ కి అడ్డంకులు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారని, దీనికి వైసీపీ బినామీలు రకరకాల కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. సీఎం చంద్రబాబు ఈ ఫేక్ మెయిల్స్ పై వెంటనే విచారణకు ఆదేశించారు. మరి ప్రజల స్పందన ఎలా ఉంది చూద్దాం. ఈ న్యూస్ రాగానే విశాఖ నగరం అంతటా ప్రజలు ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారు. పార్టీ వర్గాలు, విద్యార్థులు, వ్యాపారవేత్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో Google comes to A P, Vizag A I hub hash ట్యాగ్లు trend అవుతున్నాయి. విశాఖ వీధుల్లో బ్యానర్స్, ఫ్లెక్సీలు దర్శనమిస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ మారింది. ఇప్పుడు గూగుల్ వస్తే విశాఖ మారబోతుంది. ఇది నిజంగానే గొప్ప విషయం అని అంటున్నారు. అధికారుల అంచనా ప్రకారం ఈ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్ర జీడిపికి పదివేల కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇతర దేశాల నుండి కూడా టెక్ కంపెనీలు విశాఖ వైపు ఆకర్షితమవుతున్నాయి. ఇది డేటా సిటీగా మారబోతుందని టెక్ వర్గాలు చెబుతున్నాయి. విశాఖ గూగుల్ డేటా హబ్ కేవలం ఒక భవనం కాదు, ఇది ఒక డిజిటల్ రెవల్యూషన్ సింబల్. భారతదేశంలో ఏఐ ఆధారిత ఆవిష్కరణలు, స్టార్టప్లు, డేటా ప్రాసెసింగ్ పరిశ్రమలు అన్ని దీని చుట్టూ తిరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆరు గిగావాట్ డేటా సెంటర్ సామర్థ్యాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. విశాఖ ప్రాజెక్ట్ ఆ లక్ష్యంలో తొలి అడుగు వేసింది. ఇప్పుడు రాష్ట్రానికి రెండు ఇంజన్లు, ఒకటి రాష్ట్ర రాజధాని అమరావతి, రెండోది టెక్ రాజధాని విశాఖపట్నం. ఈ రెండు దిశల్లో సమాంతరంగా అభివృద్ధి కొనసాగుతుంది. ప్రపంచ టెక్ మ్యాప్ లో విశాఖ India's AI gateway అనే పేరు సంపాదించింది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, మొత్తం దేశానికే ప్రౌడ్ మూమెంట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ దివ్య, Ravi reports.